నమస్తే, welcome to N S T V news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో జమ్మూ కాశ్మీర్లో జరిగిన కాల్పులలో మృతి చెందిన వీర జవాన్లు ప్రవీణ్, మహేష్ ఆత్మశాంతి జరగాలని చెన్నూరు పట్టణ బీజేపీ బీజేవైఎం ఆధ్వర్యంలో సాయంత్రం ఏడు గంటలకు ప్రతాప్ మారుతి నుండి గాంధీ చౌక్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. జవాన్ల వీరులకు, భారత్ మాతా కీ పోలీస్ అమర వీరులకు, పోలీస్ అమర వీరులకు, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జోహార్ జోహార్.
జై జవాన్, జై జవాన్. పోలీస్ అమర వీరులకు, పోలీస్ అమర వీరులకు, పోలీస్ అమర వీరులకు భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
అదే అమరవీరుల మృతి సందర్భంగా ఈరోజు మనం క్యాండిల్ ర్యాలీ చేపట్టడం జరిగింది. మనము దీన్ని
జోహార్ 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 జోహార్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. పోలీస్ అమర వీరులకు, పోలీస్ అమర వీరులకు, పోలీస్ అమర వీరులకు జోహార్ జోహార్.
మొన్న జరిగిన భారతదేశ రక్షకుడు, మన సైన్యంలో ఒక వ్యక్తి, మన దేశాన్ని మన ప్రజలను కాపాడే ఒక దళంలో ఒక సభ్యుడైన ఆర్మీ మెన్ చనిపోవడం చాలా దురదృష్టకరం. ఈ దేశంలో మనం ఈ ప్రజాస్వామ్యబద్ధంగా మనం బతుకుతున్నామంటే వారి అండదండలతోటే మొదటిది సైనికుడు, రెండోవాడు రైతు. ఈ రెండు లేనిదే దేశం లేదు అని చెప్పేసి తరతరాల నుండి వస్తున్న నానుడి. ఈ దేశ భద్రతలో భాగమై ఆయన అసులు బావడం చాలా బాధాకరం. ఇలాంటి దుస్సంఘటనలకు కూడా ఎవరు పాల్పడకుండా వారికి సరైన బుద్ధి చెప్పాలి. మన సైన్యం అన్ని అండలతోటి, కేంద్ర ప్రభుత్వ అండదండలతోటి ఇప్పటికే శక్తియుక్తమైన ఆయుధాలతోటి సమకూర్చి ఉన్నారు. ఆరు లేని లోటును మనం ఈరోజు పూర్తిగా పూడ్చలేని సమస్య వచ్చింది. ఇలాంటి యువతకు కూడా ఆదర్శమయ్యి ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కరూ కూడా భారతీయ యువ సైనికులుగా వాళ్ళ గుండె నిండా ధైర్యం నింపి ఈ దేశ రక్షణలో భాగమై నిలవాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.